బార్కోట్ నుంచి బయలుదేరి యమునోత్రికి వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు వీళ్ళు ఇక్కడ సెక్షన్ పెట్టారు, ఇక్కడ చెక్కింగ్ సెక్షన్. సో అది ఎందుకు అంటే బీపీ కానీ షుగర్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చెక్ చేసి వీళ్ళే ఇక్కడ మెడిసిన్ కూడా సప్లై చేస్తున్నారు. సో జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా వచ్చి చేరుకోవాలనేది వాళ్ళ ఉద్దేశం. మా వాళ్ళంతా బీపీలు షుగర్లు సంథింగ్ సంథింగ్ ఏముందో చెక్ చేసుకుంటున్నారు. మా మాదికి మాత్రం ఖచ్చితంగా లో బీపీ ఉంటుంది, ముందే ఫిక్స్ చేసి చెప్తున్నా. సో నార్మల్గా ఉందా పిన్ని మీకు? నార్మల్ హై నాకు బీపీ? యా నార్మల్. చూడండి, అరవై ఐదేళ్ళు పెట్టుకొని నార్మల్ గానే ఉందంట, అందుకే అందరం వచ్చాం. ఎస్, వాళ్ళు కూడా ఒకసారి మేము కనపడుతున్నాము చూడండి అంటున్నారు. సో హాయ్ హాయ్ హాయ్, ఇక్కడ స్టాఫ్ యాక్చువల్లీ వాళ్ళు. సో అన్నయ్య అన్నయ్య యా, సో ఇక్కడ వీళ్ళ స్టాఫ్ హ్యాపీగా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉంది. సో అందరికీ ఒకవేళ ఇన్ కేస్ బీపీ షుగర్ ఉన్నా అన్ని వెళ్ళిపోయేలాగా హ్యాపీగా ఉన్నారు. సో చాలా మంచి వాతావరణం అండ్ రాయిన్ చూడండి బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ క్లైమేట్ లైక్ ఊటీ కొడైకెనాల్ అలాగా కనపడతా ఉంది. ఎస్, ధీరే ధీరే. ఎస్, వీళ్ళు కూడా మా ఛానల్లో కనపడాలి అనుకుంటున్నారు. హాయ్ బలోజీ, నామ్ క్యా నామ్ క్యా?
శివరాజ్.
శివరాజ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సో ఇది అండి, స్టాఫ్ మొత్తం చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మా వాళ్ళదంతా పేరు, ఫోన్ నెంబరు, ఏజ్ అండ్ వాళ్ళకి బీపీ షుగర్ ఏముందో అంతా చెక్ చేసుకుంటున్నారు. మా వెహికల్ నిల్చుకొని ఉంది. సో మా అత్తయ్య అయితే చాలా బ్యూటిఫుల్ గా ఇప్పుడే <laughs> చాలా బాగుంది. సో ఇది మీరు యమునోత్రికి గంగోత్రికి చార్ధామ్కి వస్తే కంపల్సరీ ఆధార్ కార్డ్ తీసుకుని రావాలి, రిజిస్టర్ చేసుకుని బయలుదేరాలి. ఓం నమ శివాయ.